మేడం నమస్తే అండి మరి కేంద్ర బడ్జెట్లో అమరావతికి దాదాపుగా పదిహేను వేల కోట్ల రూపాయల బడ్జెట్ని కేటాయిస్తూ ఈరోజు పార్లమెంట్లో నిర్మలా సీతారామన్ గారు ఒక ప్రకటన అయితే జారీ చేశారు అమరావతి మహిళగా పదహారు వందల ముప్పై రెండు రోజులుగా మీరు నిరసన దీక్షలు చేశారు ఇక్కడ అసలు ఏ విధంగా అనిపిస్తూ ఉంది ఈరోజు అమరావతికి పూర్వ మహర్దశ వచ్చే అవకాశం ఉంటుందంటారా ఈ బడ్జెట్ కేటాయింపులతో జై అమరావతి జై ఆంధ్రప్రదేశ్ అండి ముందుగా మేము కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారికి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాం అమరావతి రైతులుగా ఎందుకంటే ఐదు సంవత్సరాల నుంచి ఒక రాక్షస పాలనలో మేము ఎంతో బాధలను అనుభవించాం అప్పుడు కేంద్రం ఇదే గవర్నమెంట్ ఉంది ఇప్పుడు అదే గవర్నమెంట్ ఉంది సెంటర్లో కానీ ఇక్కడ పరిపాలకులను బట్టే మా విధి విధానాలు ఉంటాయని నిరూపించారు నిర్మలా సీతారామన్ గారు అంటే మంచికి మంచి ఉంటుంది అనే దానికి నిదర్శనం ఇవాళ బడ్జెట్ కేటాయింపుల్లో పదిహేను వేల కోట్లు కేటాయింపు అనేది మేము దానికి ఎంతో ఎంతో అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అన్నింటికన్నా ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం అంటే ఏందో నెల రోజుల పరిపాలనలో ఎన్నిసార్లు వెళ్ళారో ఏం చేశారో ప్రజలకు ఏం జరుగుతుందో అనేదానికి నిదర్శనం ఇవాళ రోజు గడవటానికి కూడా ఇక్కడ ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి అంత దయనీయంగా చేసేళ్ళాడు అంతకుముందు ప్రభుత్వం వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు లక్ష కోట్లు అప్పులు చేశారని చెప్పి విష ప్రచారం చేశారు వాళ్ళు పదమూడు లక్షల కోట్లు అప్పుల కొండ చేసి వెళ్ళారు కానీ వీళ్ళ బాబు గారు ఎంతో ఆత్మస్థైర్యంతో ప్రజల అభివృద్ధి లక్ష్యంగా ధ్యేయంగా ఎన్ని రకాలుగా పనిచేసైనా ఏ విధంగా అయినా సరే కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి ఎన్ని వినతులు ఇచ్చారో ఎంత మొత్తుకున్నారో మమ్మల్ని ఒడ్డుని ఏమని వేడుకున్నారో తెలియదు కానీ ఇవాళ నిర్మలా సీతారామన్ గారు వాళ్ళు పదిహేను వేల కోట్లు కేటాయింపు కంటే వాళ్ళు స్పందించిన విధానం ఎంతో బాగుంది ఎందుకంటే పోలవరానికి కూడా మేము సహాయ సహకారాలు అందిస్తాం అది ఒక ఆంధ్ర రాష్ట్ర కాదు దక్షిణ భారతదేశానికి జీవనాడి అని చెప్పి పేర్కొంటాం అనేది మాకు ఎంతో ఆనందంగా ఉంది అంటే ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ పర్యటనల మీద కూడా ఎన్నో రకాల ఆరోపణలు చేశారు వైసీపీ నాయకులు కానీ అలాగే కొన్ని సోషల్ మీడియాలో కానీ పత్రికల్లో కానీ మరి ఈరోజు కేంద్రం బడ్జెట్ కేటాయింపుల్లో చంద్రబాబు నాయుడు గారి ఎంతవరకు ఉంటుంది అంటారు చంద్రబాబు నాయుడు గారి పాత్ర ఎంతవరకు అనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు ఆయన ఎంతలా వివరణ చెప్పి ఉండకపోతే ఆంధ్ర రాష్ట్రానికి ఎంత కేటాయింపులు జరుగుతాయి వాళ్ళు అంటారు ఎందుకంటే వాళ్ళు ఢిల్లీ వెళ్ళినప్పుడల్లా ఒక్క శ్వేత పత్రం విడుదల చేయగలిగారా అసలు ఢిల్లీ ఎందుకు వెళ్ళారనే దానికి ఒక వివరణ ఉందా ఒక ప్రెస్ మీట్ ఉందా ఎందుకు వెళ్ళారంటే వాళ్ళ యొక్క కేసులు వాటికి శిక్షలు కేసులు శిక్షలు వీటి కోసం వెళ్ళారు కాబట్టి పచ్చకాలంలోకి లోకం అంతా పచ్చగా కనిపించింది అన్నట్టు జగన్మోహన్ రెడ్డికి ఆయన పక్కన ఉన్న పది మందికి ఈ క్రికెట్ టీంకి అదే కనిపిస్తుంది ఎంతసేపటికి ఇక్కడ అంత పచ్చకా కనపడింది అది అంటే ముఖ్యంగా గత ఐదేళ్లలో కూడా మీరు అన్నట్టుగా బీజేపీ కేంద్రం అక్కడ అధికారంలో ఉంది ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి విషయంలో కానీ పోలవరం విషయంలో కానీ అసలు బడ్జెట్ కేటాయింపుల్లో అసలు మన రాష్ట్రానికి సంబంధించి ఎలాంటి న్యాయం చేయగలిగారు అంటారు ఈయన తరపున ఎంతవరకు పోరాటం చేశారు బడ్జెట్ కేటాయింపుల్లో ఈయన కేంద్రానికి అర్థం తెలియదు బడ్జెట్ కేటాయింపు గురించి నేను అడిగింది లేదు వాళ్ళు అడిగిన దానికి ఈ దగ్గర సమాధానం కూడా ఉండి ఉండదు ఇప్పుడు ఒక రూపాయి కేటాయించారు ఎంత ఖర్చు పెట్టావు అనే దానికి సమాధానం ఉంటుంది కదా మరుసటి రూపాయి కేటాయించడానికి ముందుగానే నేను ఏ విధంగా చేస్తాను విధంగా చేస్తాను ఏ విధంగా అభివృద్ధి చేస్తాను ప్రణాళికలు తీసుకెళ్ళిన వాళ్ళకైతే కేటాయింపు చేయగలుగుతారు కదా అధికారం ఉంది కదా అని చెప్పి కేటాయింపులు ఇస్తే అది సర్వనాశానికి దారి తీసి ఉద్దేశంతోనే గతంలో బీజేపీ వాళ్ళు పోవచ్చు అది అంటే ముఖ్యంగా జంగిల్ క్లియరెన్స్ చేసి భూమిని కేటాయిస్తే కేంద్రానికి సంబంధించిన దాదాపు నూట నాలుగు సంస్థలు ఇక్కడ నిర్మాణాలు చేపట్టడానికి సముఖంగా ఉన్నట్టు చంద్రబాబు నాయుడు గారు మన ఢిల్లీ వెళ్ళినప్పుడు చెప్పడం కానీ రోజు కేంద్ర పద్ధతిలో కూడా ప్రకటించడం కానీ కనిపిస్తూ ఉంది ఇది చాలా చాలా గొప్ప విషయం ఎందుకంటే నూట నాలుగు సంస్థలు కేటాయింపు జరిగింది ఎప్పుడు మొదట చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు కానీ గత ఐదు సంవత్సరాలు వాళ్ళు ఎందుకు దేనికి ముందుకు రాలేదు దానికి కారణం ఏంది వాళ్ళు అప్పుడు కూడా ఒక మాట చెప్పారు మౌలిక వస్తువులు సదుపాయాలు కల్పించండి మేము ముందుకు వస్తాము అంటే కనీసం వాళ్ళు రోడ్డు ఏ ఇవ్వాలి కదా వాళ్ళు సంస్థలు అవును డెవలప్ చేయాలంటే అదేం లేకుండా ఎలా డెవలప్ చేస్తారు ఇప్పుడు ఇప్పుడు కూడా అదే అంటారు ఇప్పుడు సరైన అభివృద్ధి నడిపించేవాడు దాని మీద సరైన అవగాహన ఉన్న వ్యక్తి అయితే వాళ్ళు వచ్చి ముందుకు వచ్చి సంస్థలు అభివృద్ధి చేసినా వాళ్ళకి గౌరవం ఉంటుంది అభివృద్ధికి దారి దొరికింది కాబట్టి వాళ్ళు ఇప్పుడు వచ్చి చేస్తాం అనేది ఎంతో ఎంతో ముందుకు తీసిపోయే విషయం కేంద్ర గవర్నమెంట్ అన్ని విధాలు ఒక ఒక ఆలోచన ఒక ఆలోచనతో ముందుకు వస్తున్నారు అనుకుంటున్నాం మేము అంటే కేంద్రం ప్రకటించిన ఈ నిర్ణయంతో అమరావతిలో కానీ రాష్ట్రంలో కానీ ప్రజలు ఎంతమేర సంతోషం వేద అంటే సంతోషం అనేది అసలు ఒక రకంగా చెప్పాలంటే ఒక మాటతో చెప్పేది కాదు ఇది ఈ రోజున ఎందుకంటే ఎన్నో రోజుల నుంచి ప్రజలు పడుతున్న మానసిక వేధ మానసిక వ్యధతో పాటు ఆర్థిక ఇబ్బందులు ఉపాధి లేక ఉద్యో ఎలాంటి యొక్క వీళ్ళకి వెసులుబాటు లేక అంటే ఒక రకంగా మనం ఒక వాళ్ళని అప్పు అడగాలనుకోండి మిమ్మల్ని ఏం చూసి ఇవ్వాలని అడుగుతారు కనీసం ఈ పని చేస్తానండి రోజు ఈ పని ద్వారా నాకు ఎంత వస్తుందని చెప్పుకునే స్థితి కూడా లేని స్థితికి సామాన్యుడి నుంచి పెద్ద స్థాయిలో ఉద్యోగుల్లో తీసుకెళ్ళాడు ఎందుకంటే వా రైతులకి ఏమో ఇలా చేస్తాడు అమరావతికి మిగతా అందరికీ ఉద్యోగులకు కూడా కనీసం ఫండ్స్ ప్రావిడెంట్ ఫండ్స్ హైకో రాకుండా చేశాడు వాళ్ళకే పుట్టనివ్వాల వేళకే పుట్టను ఇవాళ కేంద్ర ప్రభుత్వ నిర్ణయం ద్వారా అందరికి ఒక వెసులుబాటు వచ్చింది కేంద్రం ఈ విధంగా ఇచ్చింది అంటే అది ఖచ్చితంగా ఇప్పుడున్నాయకు అభివృద్ధి తీసుకొని మళ్ళీ ఇస్తాడు అభివృద్ధికి పునాది పడింది కాబట్టి ఇప్పుడు దాన్ని చూసి మనకి ముందు రేపటి రోజుకు ఒక వెసులుబాటు దొరుకుతుంది కాబట్టి ప్రజలు ఇది చాలా ఆనందించే విషయం అంటే ఒకవైపు ఆనందంతో రాష్ట్ర ప్రజలు ఉన్నారని చెప్తా ఉన్నారు ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో రాజకీయ పాలనను ఉద్దేశించి రేపు ఢిల్లీలో ధర్నా చేపడుతూ ఉన్నారు సో దీని ఎలా చూస్తారండి ఎందుకు చేపట్టాడు ఇప్పుడు ఆయన ఐదు సంవత్సరాల నుంచి చూపించిన అరాచక పాలనకి ప్రజలంతా వచ్చి ఆయన అసలు అక్కడ ఉంచాల్సింది కాదు ఇంకా ఆయన శ్రీకృష్ణ జన్మస్థానానికి ఎందుకు తొందరగా నన్ను తీసుకెళ్ళలేదా నేను బయట ఉంటే ఇలా రోజుకు రకంగా వికృత రూపం చూపిస్తూనే ఉంటాను ఎందుకంటే బేసిక్గా నా సిచ్యువేషనే రాక్షసం కదా అని చూపిస్తాడు ఎందుకంటే నెల రోజుల్లోనే పరిపాలన ఏం చూశాడని రాష్ట్రపతి పాలన అడుగుతున్నాడు ఇన్ని సంవత్సరాలుగా మీరు చేసిన అరాచకం కన్నానా కరోనాలో కనీసం ప్రజలు మొహం చూడండి మీరు చేసిన అమానుషం కన్నానా చూపిస్తాడు ఎందుకంటే ఇన్ని రోజులు బట్టి కూడా సొంత బాబాయ్ హత్య గురించే ఈయన ఏం చేయలేకపోయాడు మరి గతంలో ఉన్న బీజేపీ గవర్నమెంట్తో మీరు పొత్తు పెట్టుకొని ఉన్నారు అనుకూలంగా ఉన్నారు అప్పుడు వెళ్ళి ఎందుకు చేయలేదు ఢిల్లీలో ధర్నా ఇవాళ చెప్తాడు అన్నీ ఎందుకంటే ఇప్పుడైనా సరే ఏమీ తెలియని వాళ్ళు తెలిసిన మూర్ఖులు ఉంటారు ఎందుకంటే ఆయన చెప్పే విషయాలు వినటానికి వాళ్ళ కోసం ఈయన పెద్ద మూర్ఖుడు తయారవుతాడు అనమాట రాష్ట్రానికి అలానే తెలియజేస్తాడు అంటే అసెంబ్లీకి వెళ్ళడం కూడా ఆయన నల్ల బ్యాజీలు ధరించి గవర్నర్ ప్రసంగం ఇచ్చినప్పుడు కూడా అసెంబ్లీలోనే నినాదాలు చేయడం కానీ సేవ్ డెమోక్రసీ అనే పదాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆయన చుట్టూ ఉన్న ఎమ్మెల్యేలు ఎంఎల్సీలు వాడడం కానీ ఏ విధంగా చూస్తారు దీని అంతా ప్రజాస్వామ్యం అంటే ఆయన తెలుసా డెమోక్రసీ అనే మాటకు అర్థం తెలుసా ప్రజల చేత ప్రజల కొరకు ప్రజల యొక్క ఇందులో ఆయన ప్రజలు అనే దప్ప అన్ని ఆయన యొక్క ఆయన కొరకు ఆయన చేత ఇదే ఆయన ఆపాదించుకున్న విధానం ఇంకా ఆయన ప్రజాస్వామ్యం గురించి ఏం మాట్లాడతాడు వచ్చిన డే వన్ రోజును గవర్నర్ ప్రసంగానికి తగిలావంటే నీ దగ్గర ఎలాంటి విధి విధానం ఉంది అసలు వినాలిగా రావాలిగా గవర్నర్నే రాజమార్గంలో తీసుకురాలేనోడివి నువ్వు ప్రజాస్వామ్యాన్ని ఏం రక్షిస్తా నువ్వు ప్రజాస్వామ్యం గురించి ఏం మాట్లాడతావు రాష్ట్ర ప్రజలు అంతా గమనిస్తూనే ఉన్నారు తెలుసో తెలియక నీకు పది పదకొండు సీట్లు వచ్చిండొచ్చు నీతో కలిపి ఈసారి అది కూడా ఉండదు ఒకటి పరిమితం అంటే రాష్ట్రంలో ఈ నలభై ఐదు రోజుల నుంచి కూడా శాంతి పద్ధతులు పూర్తిగా క్షీణించిపోయాయని చెప్పేసి ఆరోపణలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని డెల్ ఢిల్లీలో ధర్నా చేసి దేశవ్యాప్తంగా దీన్ని నేను పెద్ద శుని చేస్తానని చెప్పేసి కూడా మాట్లాడుతూ ఉన్నారు దీన్ని ఎలా చూస్తారు అసలు శాంతి భద్రతలు అంటే తెలిస్తే తెలిసింది అమానుషంగా ఒక షెడ్యూల్ కులాలు తగలి ఒక అమానుషంగా ఒక డాక్టర్ని మాస్క్ అడిగినందుకు నడి రోడ్డు మీద నెల మెడలు వంచి ఆయన్ని చనిపోయేలా చేసావు నువ్వు ఆయన చనిపోయిన దాకా వెంటబడి వేధించావు అలాంటి నువ్వు శాంతి భద్రతల గురించి మాట్లాడుతున్నావా ఎలా మాట్లాడగలుగుతావు నీ ఇంటి దగ్గర నీ ఇంటి దగ్గర ఒక మహిళకి నీ ఇంటికి కూతబెట్టి దూరంలో ఒక మహిళకి తీవ్రంగా అన్యాయం జరిగితే దాని గురించి నువ్వు ఏం చేయలేకపోయావు పనికిరాని దిశ చట్టం తెచ్చి దానికి చట్టం చట్టం గుర్తింపే లేకుండా దాన్ని పేరు పెట్టి ఎంతోమంది మహిళలు అన్యాయం అయిపోతున్నా కానీ ఒక్కరిని కూడా విచారించి ముందుకు వచ్చేసింది లేదు నువ్వు శాంతి భద్రతల గురించి మాట్లాడతావా శాంతి భద్రతలు నువ్వు నువ్వు దిగిపోయిన అమ్మటే ముందు ప్రజలు గుండెమే చేసుకున్నారు ఎందుకంటే ఆ అమ్మయ్య ముందు శాంతి భద్రతలో విఘాతం అనేది వీటి వల్ల శాంతి భద్రతలు విన్నాళ్ళు ఎంత దౌర్భాగ్యంగా ఉందో ముందు దానికి హాయిగా ఉన్నావు కాబట్టి నువ్వు ఆ మాట మాట్లాడేవనుకో ఆ పదం కూడా ఆత్మహత్య చేసుకుంటది వద్దు